రెబెల్ స్టార్ ప్రభాస్ వరుస సినిమాల షూటింగ్లతో బిజీగా ఉన్నాడు. ఇక ఆల్రెడీ the రాజా సాబ్ ని పూర్తి చేసిన prabhas ఇక ఫౌజీ మూవీలో వేగం పెంచబోతున్నాడు. ఇక ఈ మూవీ కంప్లీట్ చేసిన తర్వాత రెబల్ స్టార్ చేతిలో మరో నాలుగు మూవీస్ సిద్ధంగా ఉన్నాయి. వాటిలో మెయిన్ గా sandeepreddyvanga మూవీ. కానీ సందీప్ స్పిరిట్ మూవీపై డౌట్లు షురూ చేశారు టాలీవుడ్ గాసిప్ గ్యాంగ్. ఈ గాసిప్ గ్యాంగ్ షురూ చేసిన డౌట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి, వైరల్ గా మారుతున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ తో sandeepreddyvanga చేయబోతున్న మూవీ స్పిరిట్. ఈ మూవీని ఈ ఏడాదే పట్టాలెక్కేలా సూపర్ ప్లాన్ ని రెడీ చేశాడు సందీప్. ఈ మూవీ టైంలో prabhas ఏ సినిమాలో ఎంటర్ అవ్వకుండా sixty to seventy days full dates ని లాక్ చేశాడు ఈ డైరెక్టర్. కానీ ఈ మూవీని హోల్డ్ లో ఉంచి మరో డైరెక్టర్ కి ఓకే అన్నాడనే మాటలు సోషల్ మీడియాలో వైరల్ గా మారి prabhas ఫ్యాన్స్ ని కన్ఫ్యూజన్ లోకి నెట్టేస్తున్నాయి. sandeepreddyvanga స్పిరిట్ మూవీని prabhas పక్కన పెట్టి prasanthvarmaతో ఓ మూవీకి కమిట్ అయ్యాడంటున్నారు. అయితే ఇందులో ఏ మాత్రం నిజం లేదనే మాటలు టాలీవుడ్ లో వినిపిస్తున్నాయి. ఎందుకంటే prasanthvarma ప్రజెంట్ jaihanuman మూవీతో బిజీగా ఉన్నాడు. ఈ మూవీ కంప్లీట్ అవ్వడానికి మరో ఆరు నెలల పైనే టైం పట్టే ఛాన్స్ ఉంది. ఇక అలాంటప్పుడు prabhas తో prasanthvarma మూవీ అంటే డౌటే అంటున్నారు. అలానే స్పిరిట్ మూవీ పట్టాలెక్కడం గ్యారంటీ అంటున్నారు. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.